ఇక ఇలాంటి డాక్టర్లకు కాలం చెల్లినట్టే. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఇచ్చే ప్రిస్క్రిప్షన్లో మీకు వానపాములు కానీ కట్లపాములు కానీ కనపడుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. చాలామంది వైద్యులు సమయాన్ని ఆదా చేద్దామని త్వర త్వరగా రాస్తుంటారు. ఇది కాస్త వానపాము ఆకారంలోకి చేరుతుంది. దీనివలన ఫార్మసిస్టులు, నర్సులకు అర్థం చేసుకోవడం కష్టంగా మారి తప్పుడు మెడిసిన్ ఇచ్చి ప్రమాదాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అందుకే నేషనల్ మెడికల్ కమిషన్ వైద్యులను హెచ్చరిస్తుంది. వైద్యులు ఇచ్చిన మెడిసిన్ క్లియర్గా పెద్ద అక్షరాలు రాయమని, జెనరిక్ పేర్లకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. కానీ ఇది కొంతమంది వైద్యులు పట్టించుకోకపోవడం బాధాకరం. అందుకనే ఈసారి చట్టమే రంగంలోకి దిగింది. పంజాబ్, హర్యానా మరియు ఒడిశా హైకోర్టులు వైద్యుల యొక్క రాయడం మెరుగుపరుచుకోవాలని, స్పష్టంగా మరియు క్యాపిటల్ లెటర్స్లో రాయాలని ఆదేశించింది. అంతేకాకుండా డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అర్థం కాకపోతే కంప్యూటర్ జనరేటెడ్ ప్రింట్ ఇవ్వమని డాక్టర్ని అడగవచ్చు. ఇది భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి ఒక్క పౌరుడికి హక్కు ఉందని తెలియజేస్తుంది. మేము చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.